నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీ అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ ఈరోజైతే ఒక ఇంట్రెస్ట్ అయిన టాపిక్ గురించి తెలుసుకోబోతున్నాం. చాలామంది అడుగుతున్న విషయం అండి ఇది. మనం చేసే పనుల్లో కొన్ని మనకు తెలియకుండానే చిన్న చిన్న పొరపాట్లు చేస్తూ ఉంటాం. వాటిని పెద్దగా పట్టించుకోం. అవన్నీ ట్రాషన్ అంటారు. పోనీ తెలుసుకున్న తర్వాత వాటి నుంచి మనకు ప్రాబ్లమ్స్ వస్తున్నాయేమోనని ఒక అనుమానం వచ్చినా కానీ మార్చుకోరు. ఒకసారి ట్రై చేద్దామని కూడా ఆలోచించరు. వాటి నుంచి పడుతూనే ఉంటారు. ఎందుకు ఇలా అయిందో అర్థం కావట్లేదని అంటారు. ఇలాంటివి చెప్తే నిజమా అని అంటారు కొందరు. చిన్న చిన్న విషయాలే, పెద్దగా చేయవలసిన ఏమీ ఉండదండి. కాస్త మార్చుకునేటివి అంతే. వాటి నుంచి మనకి ఖర్చు అనేది కూడా ఉండదండి. కానీ ఫలితం మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. మరి ఆ కోవలోకే వస్తుందండి చీపురు. చీపురా అని అంటారేమో, చీపురు గురించేనండి ఇక్కడ చెప్పేది. ఇక్కడ చీపురు గురించి చెప్పే విషయాల్ని కాస్త మీరు మార్చుకోవాలి అంతే. చేసి చూడడంలో తప్పులేదు కదా. అయితే మిగతా విషయాలన్నీ తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలానే సబ్స్క్రైబ్ కాకుండా ఇంకా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే మీకు నచ్చితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే నోటిఫికేషన్ ఆన్లో పెట్టుకోండి. కాస్త శ్రమ అనుకోకుండా ప్రతి ఒక్క విషయాన్ని మిస్ చేసుకోకుండా ఎండింగ్ వరకు చూడండి. ఇక మన విషయం మాటకి వెళ్దాం. మనం ఇప్పుడు చీపుర్ని మహాలక్ష్మి అంటారు. మనం ఎప్పుడూ కూడా చీపురుతో చక్కగా ఇల్లంతా కూడా క్లీన్ చేస్తూ ఉంటాం. సాయంత్రం పూట కూడా ఒకసారి క్లీన్ చేస్తాం. కొంతమంది అనుకోండి ఉదయం చేసి సాయంత్రం క్లీన్ చేయకుండా అలానే ఉంచేవాళ్ళు ఉంటారు. ఇక్కడ చెప్పే మాట ఏంటంటే మనం ప్రతిరోజు కూడా ఉదయం సాయంత్రం రెండు పూట్లా కూడా ఇల్లు క్లీన్ చేసి పెట్టుకోవాలి. మధ్యలో ఏమైనా చెత్త పడితే మామూలుగా క్లీన్ చేయొచ్చు. కొంతమంది ఆడవారు ఎలాంటి చెత్త లేకపోయినా పదే పదే ఇంటిని బాగా క్లీన్గా ఉంచుకోవాలని ఊడ్చేస్తూ ఉంటారు. అలా ఇంటిని పదే పదిగా మీరు ఏ చెత్త లేకపోయినా కానీ ఊడుస్తుంటే ఇంటి నుండి లక్ష్మి తుడుచుకు పెట్టుకుపోతుందని పెద్దలు చెప్తారు. అలానే మనం ఎప్పుడైనా సరే సూర్యోదయం కాకుండా ముందే ఇల్లంతా శుభ్రపరచుకోవాలి. ఎవరైనా సరే బ్రహ్మి ముహూర్తంలో ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి ఆరు గంటలకు ముందే సూర్యుడు ఉదయించక ముందే ఇల్లు శుభ్రం చేసుకోవాలి. పాతకాలంలో ఇంటి ముందు చక్కగా ఊడ్చి ముగ్గులు పెట్టేవాళ్ళు. ఉదయాన్నే చక్కగా లేచి ఇంటి గడపకు చక్కగా పసుపు రాసి ముగ్గులు పెట్టేవాళ్ళు. అలా ఎవరైతే చేస్తారో మానసిక ప్రశాంతత ఉంటుందని, ఇంట్లో గొడవలు లేకుండా ఉంటాయని చెప్తారు. ఇంట్లో ధనానికి లోటు లేకుండా ఉంటుందని అంటారండి. ఇప్పట్లో చాలామందికి అలాంటి పరిస్థితి లేదు. అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు కాబట్టి కొంతమందికి అవకాశం లేదు. సూర్యోదయానికి ముందే మీరు చక్కగా నిద్రలేచి వాకిలి ఊడ్చుకున్న తర్వాత కాస్త పసుపు నీళ్ళని మీ ఇంటి ముందు చిలకరించండి. మీరు అపార్ట్మెంట్స్లో ఉన్నా లేదంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నా సరే మీరు ఇల్లు ఊడ్చుకున్న తర్వాత కాస్త ఇంటి ముందు పసుపు నీళ్ళని చల్లండి. అలానే అప్పట్లో ఇలా చేసిన తర్వాత సాంబ్రాణి ధూపాన్ని కూడా వేసేవారు ఆవు పిడకల మీద. కానీ ఇప్పట్లో సాంబ్రాణి ధూపం వేయడానికి ఆవు పిడకలు ఇవన్నీ కూడా చాలామందికి కుదరట్లేదు కాబట్టి మామూలుగా సాంబ్రాణి పుల్ల కాకుండా దిమ్మల్లాగా ఉంటాయి కదండి, అవి కానీ స్టిక్స్ కూడా ఉంటాయి కదండి, ఎలాంటిదైనా సరే ధూపం వేయండి. అలా చేయడం వల్ల లక్ష్మీ ప్రసన్నత కలుగుతుంది. ఒకసారి చూపించండి అక్కడ.
అలానే ఒక నిమిషం మీరు ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, సూర్యాస్తమయం సమయంలో అంటే సాయంత్రం పూట ఇల్లు అనేది ఊడవకూడదు. సూర్యుడు అస్తమించే సమయంలో చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ ఫామ్ అవుతుంది. చాలామందికి తెలియదు కరెక్ట్గా ఇదంతా. సూర్యుడు అస్తమించే సమయంలో ఐదున్నర నుంచి ఆరు గంటల మధ్య కాలంలో చాలామంది ఊడుస్తూ ఉంటారు. అలా చేయకండి, అంతకుముందే చేయాలి. అంటే సూర్యాస్తమయానికి ముందుగానే మీరు ఊడ్చేసేసుకోవాలి. అలా చేయడం వల్ల మంచి జరుగుతుందండి. ఈ క్లీనింగ్ పద్ధతి అనేది మీరు ఈశాన్యంతో ప్రారంభించి ఈశాన్యము, తూర్పు, ఆగ్నేయము, అలానే దక్షిణము, నైరుతి, పడమర, వాయువు అలా అన్ని దిక్కుల్ని మీరు ఊడ్చి ఆ చెత్తనంతా ఉత్తరం వైపుకి సేకరించి దానిని చేటలోకి తీసుకుని డస్ట్బిన్లో పడేయడం అనేది చేయాలి. అలానే చీపుని చేటని కూడా ఎప్పుడు కూడా ఒకే చోట ఉంచకూడదు, వేరువేరుగా ఉంచాలి. అలా ఉంచితే మంచిదని అంటారు. ఇక ఇల్లంతా క్లీన్ చేసిన తర్వాత ఆ చీపుని గోడకు పెట్టాలి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ చీపుని తీసుకువెళ్ళి వంటగదిలోనో బెడ్రూమ్లోనో అలా పెడుతూ ఉంటారు. బెడ్రూమ్లోనూ వంటగదిలోనూ పెట్టకూడదు, ఏదో ఒక రూమ్లో పెట్టండి. ఒకవేళ మా ఇంట్లో ఒకే హాల్ ఉందండి, ఒకే కిచెన్ ఉందండి అని అంటే కనుక మీరు హాల్లో పెట్టుకోండి. లేదంటే బయట పెట్టుకునే అవకాశం ఉంటే కనుక అక్కడ పడుకోబెట్టినట్లుగా చీపుర్ని అలా పెట్టేసేయండి. చాలామంది చీపురు పాడైపోతుందని చీపురు పైభాగాన్ని పైకి పెట్టి చీపుర్ని నిలబెడతారు. కానీ అది చాలా తప్పండి. అలా చేస్తే శని ప్రభావం కలుగుతుందని చెప్తారు. అందుకే ఎప్పుడైనా ఇల్లు ఊడ్చేటప్పుడు ఈశాన్యం నుంచి స్టార్ట్ చేసి ఇల్లంతా ఊడ్చేసిన తర్వాత ఆ చీపుర్ని పడుకోబెట్టండి. అదీను వాయువ్య భాగంలో నేలబారుగా చీపుర్ని పెట్టాలి. అలా పెడితేనే మంచి ఫలితాలు ఉంటాయండి. అలానే మరొక మాట, మీ ఇంటి చుట్టూత ఖాళీ స్థలం ఎక్కువగా ఉంటే కనుక దక్షిణ దిక్కు కానీ లేదంటే నైరుతి దిక్కు కానీ మీరు పెట్టుకోవచ్చు. ఇంటికి చుట్టూత ఖాళీ ప్రదేశం ఉంటేనే పెట్టుకోవచ్చు. కానీ ప్రజెంట్ చాలామంది అపార్ట్మెంట్స్లో ఉంటున్నారు కాబట్టి ఖాళీ స్థలాలు ఉండే అవకాశాలు తక్కువ ఉంటాయి. కాబట్టి మీరు నైరుతి వైపు కానీ లేదంటే వాయువు దిక్కులో కానీ పెట్టుకోవచ్చు. ఇది నిజమేనా, ఇదంతా కరెక్టేనా అనుకునేవారు కూడా ఉంటారు. మీకు నమ్మకం ఉంటేనే చేయండి, నమ్మకం లేకపోతే వదిలేయండి. ఇక్కడ మీరు పెద్దగా చేయాల్సింది ఏమీ లేదండి, పెద్దగా ఖర్చు పెట్టడానికి కూడా ఏదీ లేదు. చిన్న మార్పు చేసుకోవడమే అంతేనండి. మార్పు చేసిన తర్వాత మీరు ఒకసారి చూడండి, ఇక అక్కడి నుంచి జీవితంలో ఎంతో కొంత మార్పులు అయితే ఖచ్చితంగా ఉంటాయి. ఇలా పెట్టగానే మన జీవితం మొత్తం మారిపోతుందా అంటే మారిపోదండి. డబ్బులకు డబ్బులు వస్తాయని మాత్రం నేను చెప్పటం లేదు. కొన్నిటి నుంచి వచ్చే ప్రభావాల్ని మనం తగ్గించుకుంటాం. మనం చేసే కొన్ని ప్రయత్నాలకి కొన్ని అడ్డంకులు వస్తూ ఉంటాయి. అలాంటి వాటిని మనం కాస్త తొలగించుకుంటే మనం చేసే ప్రయత్నాలన్నీ కూడా సక్సెస్ అవుతాయి. అలానే కొందరు ఇంట్లో చుట్టాలు వచ్చి వెళ్ళిపోయారనుకుందాం. అంటే ఇంట్లోకి చుట్టాలు వచ్చారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అప్పుడు ఏం చేస్తారంటే వచ్చి వెళ్ళిన తర్వాత తుడిచేస్తూ ఉంటారు. చుట్టాలు వచ్చి వెళ్ళిపోయిన తర్వాత ఒక రెండు గంటల తర్వాతనే మీరు తుడవాలి. అంతేకాని వాళ్ళు అలా వెళ్ళారు ఇలా తుడిచేయడం మాత్రం చేయకండి. ఇదొకటి విషయం మీరు తెలుసుకోవాలి. ఇంకాను మనం ఇల్లు ఊడ్చిన తర్వాతనే దీపాన్ని వెలిగించాలి. దీపం వెలిగించిన తర్వాత మాత్రం ఇల్లు ఊడవకూడదండి, ఇది గుర్తుపెట్టుకోండి. మనం దేవతారాధన చేసినప్పుడు కూడా ఇల్లు ఊడవకూడదు. అలానే భోజనం చేసిన తర్వాత ఊడవకూడదు.
ఇంకా ఇంట్లో ఎక్కువగా ఎవరైనా కోపం గరుస్తున్నారు, ఏడుస్తున్నారు, అప్పుడు కూడా ఆ టైంలో కూడా చీపురు పట్టుకుని ఓడవడం లాంటి పనులు చేయకూడదు. చాలామంది ఇల్లు శుభ్రంగా ఉండాలని రాత్రిపూట కూడా శుభ్రం చేస్తూ ఉంటారు. అలా ఎప్పుడూ కూడా చేయకండి. అలా చేస్తే అలక్ష్మి వస్తుందని చెప్తారు. ఎవరైనా తెలియక ఇలాంటి పొరపాట్లు చేస్తూ ఉంటే కనుక మార్చుకోవడానికి చూడండి, మంచిది. మన ఇల్లు శుభ్రంగా ఉండాలని ఇంటిని మాటి మాటికి శుభ్రం చేస్తూ ఉంటే డబ్బు నిలవదని చెప్తారండి. డబ్బు శాశ్వతంగా ఉండాలంటే చాలా వరకు చీపురుతో కాకుండా తడిబట్టతో తుడిస్తే మంచిదని అంటారు. కాకపోతే అందరికీ ఇది కుదరకపోవచ్చు కాబట్టి కుదిరినంతలో చేస్తూ ఉండండి. అలానే కొంతమందికి తెలియక చీపురు చేతికి దొరికింది కదా అని పిల్లల్ని కొడుతూ ఉంటారు. చీపురుతో పిల్లల్ని కొడితే సరస్వతీదేవికి ఆగ్రహం వస్తుందండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఆ పని మాత్రం చేయకండి. దీనివల్ల పిల్లలు చదువుల్లో వెనకబడిపోతారు. చీపురుతో పిల్లల్ని కొట్టకండి. ఇంకొంతమంది అనుకోండి, చీమలు దొరికాయనో పురుగులు దొరికాయనో ఇక మనకు అందుబాటులో చీపురుంది కదా అని దాన్ని పట్టుకుని ఎడాపెడా వాయించేస్తూ ఉంటారు. ఇక దొరికేది చీపురు కట్టే కదండి, చక్కగా వాటిని తీసుకొచ్చేసి చంపుతూ ఉంటారు. చీపురుతో అలా ఎప్పుడు కూడా చేయకూడదండి. అయితే చీపురుని మీరు కొనేటప్పుడు ఏ రోజుల్లో కొనాలంటే శనివారం రోజున కానీ, ఆదివారం రోజున కానీ, మంగళవారం రోజుల్లో కానీ కొనండి. మరి ఎప్పుడు కొనకూడదంటే మిగిలిన రోజులు ఉన్నాయి కదండి, ఆ రోజుల్లో కొనకూడదు. అలానే మీ పుట్టినరోజున కొనకూడదు, పితృకార్యం జరిగే రోజున కూడా కొనకూడదు. ఇంకా గ్రహణం ముందు రోజు, అలానే గ్రహణం ఉన్న రోజున కూడా కొనకూడదు. తిథుల ప్రకారంగా చూసుకుంటే తదియ ఏకాదశి రోజుల్లో కూడా కొనకూడదండి. ఇంకా మనం కొన్నిసార్లు కొత్త ఇంటికి వెళ్ళినప్పుడు ఏం చేస్తామంటే ఇంట్లో శుభ్రం చేసుకోవడానికి, అంటే ఆ కొత్త ఇంట్లో శుభ్రం చేసుకోవడానికని పాత చీపురుని తీసుకువెళ్తారు. ఎప్పుడైనా మీరు కొత్త ఇంటికి వెళ్ళేటప్పుడు కొత్త చీపురుని తీసుకువెళ్ళండి. ఎందుకంటే కొత్త చీపురుతో మీరు శుభ్రం చేస్తే అక్కడ శుభాలు కలుగుతాయి. ఇక శుభ్రం చేసిన తర్వాత మళ్ళీ పాత ఇంటికి తీసుకొచ్చేస్తారు. అలా తీసుకురాకండి, ఆ ఇంట్లోనే ఉంచేసేయండి ఆ చీపుర్ని. ఇది కొబ్బరి పీచు అంటే కొబ్బరి చీపుర్లు కావచ్చు, లేదంటే కుంచి చీపుర్లు కావచ్చు, ఇంకా ప్లాస్టిక్ చీపుర్లు కావచ్చు, ఏదైనా సరేనండి. దేన్ని మీరు వాడినా కానీ సరైన విధానం అయితే ఇది. చీపురుతో సరిగ్గా చేసుకోగలిగితే మంచి ఫలితాలు ఉంటాయండి. ఇంట్లో పాత చీపుర్లు విరిగిపోయినవి, పాడైపోయినవి ఇలాంటివి ఉంటే కనుక ఇంట్లో ఉంచుకోకండి, బయట పారేయండి. అది ఎప్పుడు పారేస్తారంటే మీరు అమావాస్య రోజున కానీ శనివారం రోజున కానీ పారేయాలి. మీ ఇంటి లోపల ఊడవడానికని ఒక చీపురు కట్టని సెపరేట్గా పెట్టుకోండి, బయట ఊడవడానికని ఒక చీపురుని సెపరేట్గా పెట్టుకోండి. అలానే మన పూజ గది ఎక్కడైతే ఉందో అక్కడ ఆ ప్లేస్లో అంతా కూడా మీరు చాలా వరకు వీలైనంత వరకు తడిబట్టతో తుడవడానికి చూడండి. ప్రతిరోజు పూజా రూమ్లో చీపురుతో ఊడవకండి, తడిబట్టతోనే క్లీన్ చేయండి. అలానే ఎప్పుడైనా కొత్త ఇంటికి వెళుతున్నామంటే ఉన్న పాత చీపురుని తీసుకుని కొత్త ఇంటికి అయితే వెళ్ళకూడదండి. ఇంట్లో ఏదైనా నెగిటివ్ ఎనర్జీ అనేది మీకు అనిపిస్తే కనుక వారానికి ఒక్కసారైనా సరే ఉప్పు కల్లుని నీటిలో వేసి ఇల్లంతా తుడవడం చేయండి. అలానే సాంబ్రాణి ధూపం కూడా ఇస్తూ ఉండండి. ప్రతిరోజు ఇంట్లో దీపారాధన చేస్తూ ఉండండి. చాలా మంచి వైబ్రేషన్స్ వస్తే మంచి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది.
ఇవండి చీపురు విషయంలో ఈ చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే సమస్యలు రాకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చీపురు విషయంలో ఈ నియమాలు పాటించి లక్ష్మీ అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారని నేను భావిస్తున్నాను. ఇక ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, రిప్లై ఇస్తాను. ఇంకా మీ మనసుకు ఎలా అనిపించింది ఈ వీడియో పట్ల అన్నది కూడా కాస్త కింద కామెంట్ ద్వారా నాకు తెలియచేయండి. ఇంకా సబ్స్క్రైబ్ కాని వారు ఉంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు మన ఛానల్లో ఉన్న వీడియోస్ని చూస్తూ ఉండండి. మరొక భక్తి వీడియోలో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు సెలవు.